రసాయన వ్యవసాయంతో అనేక అనర్థాలు జరుగుతున్నాయి. రైతులకు పెట్టుబడి ఖర్చులు భారమై ఆదాయం తగ్గిపోతోంది. విచ్చలవిడిగా రసాయన ఎరువుల వాడకంతో భూసారం నశిస్తోంది. ఇలా పండించిన పంట ఉత్పత్తుల్లో ఉండిపోతున్న కెమికల్స్ ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బతీస్తున్నాయి. ఈ సమస్యలను నివారించేందుకు ఏకైక మార్గం సేంద్రియ వ్యవసాయమే. గో వ్యర్థాలు, ఆకుల కషాయాలు, మిశ్రమాలతో చేసే ఆర్గానిక్ వ్యవసాయం రైతు ఆదాయాన్ని పెంచుతోంది. సహజ పంటలతో ప్రజల ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. రైతులకు, ప్రజలకు, పర్యావరణానికి మేలు చేసే మేటి విధానమైన సేంద్రియ సేద్యంపై రైతులకు విస్తృత అవగాహన కల్పిస్తోంది raitunestham foundation. విద్యార్థులకు ఆర్గానిక్ వ్యవసాయాన్ని పరిచయం చేస్తోంది. వ్యవసాయ విద్యార్థుల ఫీల్డ్ విజిట్లను ప్రోత్సహిస్తూ డ్రోన్లు, ఆధునిక టెక్నాలజీ, ప్రకృతి, సేంద్రియ సాగుపై క్షేత్రస్థాయి అవగాహన కల్పిస్తోంది. ఈ క్రమంలో ప్రకాశం జిల్లా కందుకూరులోని ప్రకాశం ఇంజినీరింగ్ కళాశాల వ్యవసాయ విద్యార్థులు raitunestham ఫౌండేషన్ని సందర్శించారు. కార్యక్రమంలో Rythu Nestham foundation chairman doctor Yadlapalli Venkateswararao, కళాశాల ప్రొఫెసర్లు మీరావలి లక్ష్మణరావు, హాస్టల్ కోఆర్డినేటర్ చంద్ర పాల్గొన్నారు. విద్యార్థుల క్షేత్రస్థాయి పరిశీలనలో పంటల సాగు, యాజమాన్య విధానాలు, సేద్యంలో డ్రోన్ల వినియోగం, ఆధునిక వ్యవసాయ యంత్ర పరికరాలు, పంటల ప్రాసెసింగ్తో విలువ జోడించే పద్ధతులపై సమగ్ర అవగాహన కల్పించేలా అవగాహన కార్యక్రమం సాగింది. గోశాల నిర్వహణ, కట్టెగానుగతో నూనె తీసే ప్రక్రియ, వానపాముల ఎరువు, ఘన జీవామృతం తయారీ విధానాలను ప్రత్యక్షంగా చూపించారు. గోశాలలో వివిధ రకాల గోజాతులను నేరుగా చూసి వాటి వివరాలు తెలుసుకున్నారు. చిరుధాన్యాల బిస్కెట్లు, చిరుధాన్యాల వంటకాల తయారీ యూనిట్లను చూపించి నిర్వహణ మెళకువలు తెలియజేశారు. పంట ఉత్పత్తులకు విలువ జోడించి అదనపు ఆదాయం అందుకునేందుకు ఆచరించాల్సిన మార్గాలను వివరించారు. raitunestham foundation సాగు చేస్తోన్న వివిధ రకాల పంటలను ప్రత్యక్షంగా పరిశీలించిన విద్యార్థులు సాగు విధానాలను తెలుసుకున్నారు. మల్టీ లేయర్ మోడల్ని పరిశీలించారు. ఫౌండేషన్లో నిర్వహిస్తున్న వ్యవసాయ అనుబంధ రంగాల యూనిట్లు, పంటల సాగు, ఆహార ఉత్పత్తుల తయారీ తదితర అంశాల గురించి Rythu Nestham foundation chairman doctor Yadlapalli Venkateswararao విద్యార్థులకు వివరించారు.
నా పేరు వెంకటేశ్వరరావు. వీటన్నిటికీ నేను అధిపతిని అనుకోండి. అయితే మీకు ఇక్కడికి వచ్చిన పర్పస్, మీరు చేయాల్సిన పర్పస్ ఏంటంటే, మన భూమి, మన ఫుడ్ ఎక్కడి నుంచి వస్తుంది?
భూమి నుంచి వస్తుంది. మీలో ఎంతమంది ట్యాబ్లెట్ వేసుకోకుండా ఇప్పటి వరకు ఉన్నారు? ఒక్కళ్ళ చేతులు ఎత్తండి. ఒక 5 years నుంచి వేయకుండా ఉండాలన్నా, 5 years నుంచి నేను ట్యాబ్లెట్ వేయలేదు సార్ అని. 4 years, 3 years, 2 years, 1 year, 6 నెలలు, 5 నెలలు, 4 నెలలు, 3 నెలలు, అంటే ప్రతి నెల ఏదో ఒకటి జబ్బుతూనే ఉంది. అంటే మీరు ఎంత అనారోగ్యంగా ఉన్నారనేది తెలుస్తుంది. అంటే మీలో బలం లేదు, ఆరోగ్యంగా లేరు. మరి మీరు ఏం చదువుతారు? ఒక గంట సేపు ఓపిక మీరు కూర్చోలేని పరిస్థితి. మీకు ఎందుకు వస్తుంది ప్రాబ్లం? మీకు ఇమ్యూనిటీ పవర్ అనేది తక్కువగా ఉంది. అంటే ఇమ్యూనిటీ పవర్ అంటే రోగ నిరోధక శక్తి అనేది మీకు తగ్గిందనమాట. అంటే పక్కన వాళ్ళకి ఏదైనా జలుబు వచ్చినా మనకి జలుబు వస్తుంది, జ్వరం వచ్చితే ఆ పక్కన ఆ దగ్గు బొగ్గు అందరికీ వచ్చేస్తుంది. అంటే రోగ నిరోధక శక్తి అనేది మనలో లేకపోతే మనకి ఏదైనా ఆ గాలిలో వచ్చే ఏదైనా కానీ బ్యాక్టీరియా కానీ మనలో ప్రవేశించి మనకి ఇమీడియట్గా అనారోగ్యం పాలవుతాం. అలా కాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలా? హెల్దీ ఫుడ్ తీసుకోవాలా. అంటే మన బాడీలో కోటాను కోట్ల బ్యాక్టీరియా ఉంటుంది, అంటే మంచి బ్యాక్టీరియా ఉంటుంది, అది మన ఆరోగ్యంగా ఉంచడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. అట్లనే భూమిలో కూడా కోటాను కోట్ల జీవులు ఉంటాయి, మన కనపడిన జీవులు ఉంటాయి, బ్యాక్టీరియా ఉంది, కోటాను కోట్లు ఉంటాయి. అది హెల్దీగా ఉంటే దాని ద్వారా మొక్కకి అన్ని పోషకాలు అందుతాయి, మొక్క బాగా పెరిగి మంచి ఆరోగ్యవంతమైన పంటలను ఇస్తుంది. అలా కాకుండా అంటే రసాయనిక ఎరువులు వేస్తారు, రసాయనిక పైన పెస్టిసైడ్స్ స్ప్రే చేస్తారు. దానివల్ల ఏమవుతుందంటే భూమిలో ఉన్న సూక్ష్మజీవులన్నీ కూడా చనిపోతాయి. ఎప్పటికప్పుడు వాళ్ళు ఎరువులు వేస్తే ఆ పంట వరకే పండుతుంది, అది కెమికల్ ఫుడ్ అవుతుంది. అది అలా కాకుండా ఆర్గానిక్ పద్ధతిలో కనుక మనం ఎలాంటి కెమికల్ లేకుండా పైన ఎరువు లేకుండా వేస్తే కనుక లోపల ఉన్న బ్యాక్టీరియా ఏమైందంటే దానికి కావాల్సిన ఎరువులు ఏదైతే మనం ఇస్తాం ఆర్గానిక్, ఇక్కడ మీరు పేడను మూత్రం చూశారు, దాంతో పౌడర్ చేస్తాం. ఆ పౌడర్ కానీ లేదంటే జీవామృతం కానీ ఆవు పేడ మూత్రంతో దీన్ని తయారు చేస్తారు, లిక్విడ్ తయారు చేస్తారు. ఆ జీవామృతం కానీ కింద భూమిలో ఇస్తే లోపల ఉన్న బ్యాక్టీరియా అలానే ఉంటుంది, అంటే ఆ జీవులు చనిపోవు. దాని ద్వారా మనకి పైన వచ్చే పంట కూడా ఆరోగ్యకరమైన పంట వస్తుంది. అట్లా ఉంచుకోవాలి. అంటే భూమి ఆరోగ్యమే మన ఆరోగ్యం. అందువల్ల మీ పేరెంట్స్ని కూడా కొంత భూమి అయినా ఆర్గానిక్ పద్ధతిలో పండించమని చెప్పాలి. మీ మిల్లెట్స్ ఫుడ్ తినడం వల్ల ఎలాంటి సమస్య రాదు. మీకు ఏదైతే రైస్ కానీ, రైస్ తింటే ఏమైతే మీకు ఊరినే అరిగిపోద్ది, ఆకలి అవుతుంది. మీరు ఇప్పుడు తిన్నారు కదా, మీకు అప్పుడే అప్పుడే ఆకలి అవ్వదు, 5-6 గంటల వరకు మీకు ఏం ఆకలి కాదు. అట్లా అని మీరు చిరుతిండి తినకూడదు. ఎందుకంటే మీకు ఇది డైజెషన్ అవ్వటం అనేది స్లోగా డైజెషన్ అయ్యి బ్లడ్లో మీకు షుగర్గా కన్వర్ట్ అయ్యి మీకు బ్లడ్లో స్లోగా అవుతుంది అనమాట. అందువల్ల మీకు ఎవరికన్నా షుగర్ పేషెంట్లు ఉన్నా కానీ షుగర్ కంట్రోల్లో ఉంటుంది. బీపీ కానీ షుగర్ కానీ ఈ మిల్లెట్స్ తినడం వలన కంట్రోల్లో ఉంటాయి. అందుకని మీ పెద్దవాళ్ళకు కూడా ఏదైనా డయాబెటిక్ పేషెంట్లు ఉంటే మిల్లెట్స్ తింటే కనుక కొర్రలు కానీ కనీసం ఏదో ఒకటి తింటే కనుక రోజు ఒక పూట తిన్నా కానీ కంట్రోల్లో ఉంటుంది అనమాట. మనం ఏదైనా లావటోళ్ళు కూడా ఏదన్నా మిల్లెట్స్ కానీ కొద్ది తింటారు కాబట్టి, ఎక్కువ రైస్ తినరు, ఎక్కువ తినరు కాబట్టి ఫుడ్ ఆటోమేటిక్గా బరువు తగ్గుతారు. మీకు మిల్లెట్స్ వల్ల అలాంటి సమస్య రాదు. అంటే నేను భూమి గురించి ఏం చెప్పానంటే మంచి బలవంతమైన ఆహారం మీరు తినాలి, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మీరు ఆలోచన మార్చుకోవాలి. ఎందుకంటే మంచి ఫుడ్ తింటేనే మీరు ఆరోగ్యంగా ఉంటారు. ఇప్పుడు మా దగ్గర ఇక్కడ ఏమి వంట చేసేటప్పుడు కూడా ఇక్కడ ఎవరైనా టైమింగ్ వచ్చినప్పుడు వాళ్ళు లోపలికి వెళ్ళి చూస్తారు. చూసుకుని మేము అవకాశం ఇస్తాం. ఎందుకంటే వాళ్ళు చేసేటప్పుడు మనం తినేటట్టు ఉండాలి. అంటే మీ ఇంట్లో మీరు ఎలా అయితే చేస్తుంటే తింటారో అలానే ఇక్కడ చేసేవాళ్ళు కూడా శుభ్రంగా ఉంటేనే, నీట్గా ఉంటేనే తినడానికి అవకాశం ఉంటుంది. అందుకని మీకు మంచి ఫుడ్ తీసుకోవడానికి ప్రయత్నం చేయమని నేను చెప్తున్నాను. కమ్యూనికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. కమ్యూనికేషన్ స్కిల్ అనేది ఉండాలి. మీలో ధైర్యం ఉండాలి, చెప్పగలిగే మాట్లాడేదానికి ధైర్యం ఉండాలి. ఇప్పుడు ఏదైనా వేదికల మీదకి వచ్చి మాట్లాడాలన్నా కానీ ఆ స్పోర్టివ్నెస్ ఉండాలి. ఆటలు ఆడుకోవడం ఎట్లయినా అది మామూలు కామనే, కానీ స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడే ధైర్యం ఉంటే కనుక మీరు ఏ పని చేయడానికైనా మీకు అవకాశం ఉంటుంది.
నమస్తే, Professor Muppa Lakshmanarao, Dean R&D, Prakasam engineering college, Kandukur. ఈరోజు మా విద్యార్థులతోటి raitunestham foundation agricultural training ఇన్స్టిట్యూట్ని సందర్శించడం జరిగింది. ముఖ్యంగా కరికులంలో భాగంగా ప్రకృతి వ్యవసాయ విధానాలు, భూమిని కాపాడుకోవటం, సస్టైనబుల్ యాక్టివిటీస్ని విద్యార్థుల్లో పెంపొందించడానికి మా కళాశాల యాజమాన్యం ఇట్లాంటి విజిట్స్ని ప్రోత్సహిస్తూ మా విద్యార్థులకి అవగాహన కల్పించడానికి ఇట్లాంటివి మేము చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా సిఎస్సి విద్యార్థులు, ఏఐ చదువుతున్న విద్యార్థులు, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ విద్యార్థులు, అలానే ఇతర బ్రాంచ్లకు సంబంధించిన విద్యార్థులందరినీ కూడా ఈరోజు ఈ raitunestham ఫౌండేషన్కి తీసుకొచ్చి ఉదయం దాదాపుగా 11 గంటల నుంచి సాయంత్రం 5 వరకు ఇక్కడ ఉన్నటువంటి ప్రాసెసింగ్ మిషన్స్, ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించేటువంటి పంటలు, గో ఆధారిత వ్యవసాయం గురించి, అలానే ఆవులు పెంపకం, ఆవుల ద్వారా వచ్చేటువంటి పేడని ఏ విధంగా వివిధ రకాలుగా మనం మలుచుకొని మనం ఏ విధంగా వాటిని మనం ప్రజల్లోకి తీసుకువెళ్ళవచ్చు, ఇవన్నీ కూడా జీవామృతం, ఘన జీవామృతం ఇవన్నీ కూడా మా విద్యార్థులకు తెలియజేయడం జరిగింది. ఈ ముఖ్యంగా మా విద్యార్థులకి ఈ చదువుతో పాటు ఇతర అంశాల మీద కూడా ఎక్కువగా దృష్టి ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క విజిట్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈరోజు మేము నేర్చుకున్నటువంటి అంశాలు చాలా ముఖ్యమైనటువంటి అంశాలు ఇక్కడ నేను తెలుసుకోవడం జరిగింది. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా ఇక్కడ ఈ నిర్వాహకులు మాకు డెమాన్స్ట్రేషన్ చక్కగా ఇవ్వడం జరిగింది. ఎలా అంటే ఒక ఉదాహరణకి ఏమంటే గానుగు నూనె ఏ విధంగా తీస్తారు, అలానే మోటార్ ద్వారా కూడా గానుగు నూనెను తీసేటువంటి విధానం కూడా చూపించారు. అలానే మురుకులు తయారు చేసేటువంటి యంత్రము, అలానే పకోడీ తయారు చేసేటువంటి యంత్రాలు, అలానే బిస్కెట్స్ ఏ విధంగా తయారు చేయొచ్చు, అలానే సాస్ ఏ విధంగా తయారు చేయొచ్చు, ఈ విధమైనటువంటి రకరకాలైనటువంటి పదార్థాలని ఏ విధంగా తయారు చేస్తున్నారు మిషనరీస్ ద్వారా, అవన్నీ కూడా మా విద్యార్థులకు చూపించి వారు డెమాన్స్ట్రేషన్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ నేను చెప్పేది ఏమంటే విద్యార్థులు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాసెసింగ్ యూనిట్స్ అన్నీ చూశాక విద్యార్థులు కూడా చాలా ఆశ్చర్యానికి లోనై మేము చాలా మిస్ అవుతున్నామని చెప్పి వాళ్ళు కూడా వారి అనుభవాన్ని వ్యక్తం చేయడం జరిగింది. అలానే వీరు చాలామంది విద్యార్థులు మేము మా కాళ్ళ మీద మేము నిలబడి మేము ఈ విధంగా మా యొక్క గ్రామాల్లో కూడా మేము ఈ విధంగా డెవలప్ చేస్తామని చెప్పి ముందుకు రావడం జరిగింది. ఎవరి గ్రామాల్లో వాళ్ళు ఈ విధంగా యూనిట్స్ పెట్టుకోమని కూడా raitunestham foundation చైర్మన్ గారు పద్మశ్రీ డాక్టర్ వెంకటేశ్వరరావు గారు కూడా ప్రోత్సహించి మా విద్యార్థులకి సూచనలు చేయడం జరిగింది. అలానే డ్రోన్ టెక్నాలజీని కూడా ఏ విధంగా స్ప్రే చేస్తుంది, ఒక 5 నిమిషాల్లో ఒక ఎకరా పొలాన్ని ఏ విధంగా స్ప్రే చేస్తుంది, వాటరింగ్ ఏ విధంగా చేస్తుంది, ఇవన్నీ కూడా మాకు తెలియజేయడం జరిగింది. కాబట్టి ఇంజనీరింగ్ విద్యార్థుల్ని మేము ఈరోజు తీసుకురావడం మా యొక్క విజిట్ 100% సక్సెస్ అయిందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఈరోజు మేము ఇంకా ఒకరోజు మేము ఇక్కడే ఉండాలని చెప్పి అలాంటి ఆలోచన విధానంతో మేము ఉన్నామంటే ఇక్కడ ఎంత బాగుందో అనేది మీరు అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా విద్యార్థులకి చాలా సొంత ఆలోచనలు కూడా వచ్చే విధంగా ఇక్కడ ప్రాసెసింగ్ యూనిట్స్ అన్నీ కూడా ఉన్నాయి. అయితే నేను మా విద్యార్థులకి ఏం సూచించానంటే, ఇంకా దీంట్లో ఆటోమేషన్ ఏ విధంగా మనం తీసుకురాగలం, మనం ఏ విధంగా వివిధ రకాల ప్రాజెక్టులు చేయగలం, ఈ మున్ముందు ఈ raitunestham foundation వారికి మనం ఏ విధంగా ఉపయోగపడగలం అని చెప్పేసి మా విద్యార్థులకు సూచించడం జరిగింది. వారు అందరూ కూడా చాలామంది ముందుకొచ్చారు. తద్వారా మేము మంచి మంచి ప్రాజెక్టులు కూడా చేయడానికి మాకు మంచి ఆలోచనలు ఇక్కడికి రావడం వల్ల మేము చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాము. మాకు ప్రత్యేకంగా ఈ అవకాశాన్ని కల్పించినటువంటి మా యాజమాన్యం సెక్రటరీ గారు కంచెల రామయ్య గారికి, అలానే మా శ్రీకాంత్ గారికి, ఎమ్మెల్సీ గారికి, అలానే మా విజయ్ శ్రీనివాస్ గారికి, డైరెక్టర్ విజయ్ శ్రీనివాస్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పద్మశ్రీ వెంకటేశ్వరరావు గారికి మరీ ధన్యవాదాలు, మా విద్యార్థుల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వ్యవసాయ అనుబంధ రంగాల స్కిల్ డెవలప్మెంట్ కేంద్రాలను సందర్శించి పూర్తి వివరాలు తెలుసుకునేందుకు raitunestham foundation అత్యుత్తమ వేదిక అని విద్యార్థులు పేర్కొన్నారు. ఈ క్షేత్రస్థాయి సందర్శన అవగాహన కార్యక్రమంతో సేంద్రియ వ్యవసాయం, సాగు యంత్రాలు, వ్యవసాయ అనుబంధ రంగాల యూనిట్లు, స్వయం ఉపాధికి అవకాశాలు తదితర అంశాలపై అనేక కొత్త విషయాలు తెలుసుకున్నామని అన్నారు. raitunestham foundation తమకు మంచి అవకాశం కల్పించిందని ఆనందం వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు ఎం పరిణిక. మేము కందుకూరు ప్రకాశం కాలేజ్ నుంచి వచ్చామండి. ఈరోజు నేను నా క్లాస్మేట్స్ అందరం కలిసి raitunestham ఫౌండేషన్కి ఫీల్డ్ విజిట్కి రావడం జరిగింది. ఇక్కడున్న ఎంప్లాయీస్ అందరూ మాకు చాలా బాగా organic farming గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మేము గోశాలని విజిట్ చేశాము. అలానే వేస్ట్ నుంచి బెస్ట్ని ఎలా ప్రొడ్యూస్ చేయాలో మేము వీళ్ళు కౌండంగ్ని ప్రాసెస్ చేసే విధానం నుంచి నేర్చుకున్నామండి. organic farming వల్ల మాకు వచ్చే హెల్త్ బెనిఫిట్స్ గురించి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈరోజు ఆఫ్టర్నూన్ కూడా మాకు ఆర్గానిక్ ద్వారా పండించిన మిల్లెట్స్ నుంచి మాకు చాలా రకాల ఐటమ్స్ చేసి పెట్టారండి. మాకు ఇట్లాగా ఇంత టేస్ట్ఫుల్గా మిల్లెట్స్ నుంచి చేస్తారన్న విషయం తెలీదు. అలాగే ఇక్కడికి రావడం వల్ల మాకు ఫుడ్ ప్రాసెసింగ్ అనేది ఎలా ఉంటుంది, ఎలక్ట్రానిక్స్ని యూస్ చేసి ఫార్మింగ్ని ఎలాగా సింపుల్ అండ్ ఐడియలైజ్ చేయొచ్చు, స్మార్ట్ ఫార్మింగ్ అంటే ఏంటో మాకు అర్థమైంది. మమ్మల్ని ఇక్కడికి రావడానికి మాకు హెల్ప్ చేసిన మా ఫ్యాకల్టీ అందరికీ మా కృతజ్ఞతలు. అలానే ఈ ఫౌండేషన్కి ఎండి అయినటువంటి పద్మశ్రీ డాక్టర్ వెంకటేశ్వరరావు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఇలాంటి ఫీల్డ్ విజిట్స్కి మీ కూడా మీ కళాశాలల నుంచి మీ విద్యార్థుల్ని పంపితే వాళ్ళు చాలా బాగా నేర్చుకుంటారని మా ఉద్దేశం. అలానే మాకు ఇక్కడ చాలా బాగా హెల్ప్ చేసిన ఈ ఫౌండేషన్ బృందం అందరికీ మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
ఈ ఫార్మింగ్, ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ని మా ఇంట్లో కూడా మేము ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేస్తామని చెప్తూ thank you one and all.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.